అంతర్జాతీయ మార్కెట్ ధరకు అనుగుణంగా ఫార్ములా రూపొందించి కోకో గింజలకు ధర నిర్ణయించి కోకో రైతులకు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన కోకో రైతుల సదస్సు ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మంగళవారం తాడేపల్లిగూడెం రూరల్ మండలం కొమ్ముగూడెంలో శ్రీ ధనలక్ష్మి రైస్ మిల్ ఆవరణలో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ ఆధ్వర్యంలో కోకో రైతుల సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ఆ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు బోళ్ల వెంకట సుబ్బారావు అధ్యక్షత వహించారు. సదస్సులో కోకో రైతుల సమస్యలను చర్చించి పలు తీర్మానాలు ఆమోదించారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన రిటైర్డ్ డీజీపీ, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఏబి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ అంతర్జాతీయ మార్కెట్లో కిలో కోకో గింజలకు ఎనిమిది వందల డెబ్బై రూపాయల ధర ఉండగా రాష్ట్రంలో కోకో గింజల కొనుగోలు కంపెనీలు కిలో కోకో గింజలకు నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ధర ఇస్తూ రైతులను మోసం చేస్తున్నాయని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం సూర్యనారాయణ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా రైతాంగం కనీస మద్దతు ధర చట్టబద్ధత కోసం పోరాటం చేస్తున్నారని చెప్పారు. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం ఉత్పత్తి ఖర్చులకు అదనంగా యాభై శాతం ధర ఇచ్చినప్పుడే రైతు నిలబడగలుగుతాడని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ధరకు అనుగుణంగా రైతుల వద్ద ఉన్న గింజలను పూర్తిగా కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర అధ్యక్షులు బొల్లు రామకృష్ణ, రాష్ట్ర ఉపాధ్యక్షులు బోళ్ల వెంకట సుబ్బారావు, ఉప్పల కాశీ, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఏ హరేరాం, జిల్లా ఉపాధ్యక్షులు సిహెచ్ పుల్లారెడ్డి మాట్లాడుతూ ప్రస్తుత కోకో గింజల సీజన్లో అంతర్జాతీయ మార్కెట్ ధర అమలు చేయకపోవడం వల్ల కోకో రైతులు వందలాది మంది కోట్ల రూపాయలు నష్టపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. కంపెనీలో సిండికేట్ విధానాన్ని అరికట్టాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ సదస్సులో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ రాష్ట్ర కమిటీ సభ్యులు ఆలపాటి వాసు, రాయల కాళీబాబు మరియు వివిధ గ్రామాలకు చెందిన కోకో రైతులు గారపాటి వైకుంఠం, సూర్పనేని వెంకట్రావు, యలమాటి బుల్లి కృష్ణారావు, పూడి సత్యనారాయణ, మేక సూర్యనారాయణ, నడింపిల్లి ప్రసాదరాజు, వాకలపూడి రామచంద్రరావు, గుండుబోగుల బులుసులు, పరిమి వెంకటేశ్వరరావు, పిచ్చుకల అమ్మాన్ రాజా మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కోకో రైతులను ఆదుకోవాలని కోరారు. ఈ సదస్సులో ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘ నాయకులు వెలిశెట్టి సోమరాజు, ఎస్ఆర్కే చౌదరి, వట్టుకూటి రమేష్ బాబు, యలమాటి విశ్వేశ్వరరావు, చేకూరి భాస్కర్రావు, పోలిన Apparao, K Satyaraju, Vattukuti Venkata Ramarao, D Veerraju, K Nehru Reddy, M Satyanarayana తదితరులు పాల్గొన్నారు.
కంపెనీల్ని ఆదేశించే పరిస్థితి ప్రభుత్వానికి లేదు. రెండోది, ప్రభుత్వం ఏమనుకుంటున్నారంటే, అరే మనం కంపెనీల మీద ఒత్తిడి పెడితే మానేసి వెళ్ళిపోతారేమో, మన ఇమేజ్ దెబ్బతింటదేమో, ప్రభుత్వం ఇమేజ్, వ్యాపారస్తుల్ని ఎల్లగొడుతున్నారని ఇమేజ్ వస్తుందేమోనని భయపడుతున్నారు వాళ్ళు. మేము అనేది ముందు అర్థం చేసుకోండి, మేము ఏం అడుగుతున్నాము అంటున్నాం. కంపెనీని ఇంత రేటు ఇవ్వండి అని మేము అడగట్లా. కిందటి సంవత్సరం దాకా అంతర్జాతీయ రేటు ఇచ్చావయ్యా, ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వట్లేదో సమాధానం చెప్పమంటున్నాం. ఆ మాట చెప్పించడానికి కూడా ప్రభుత్వానికి ఏంటి భేషజం, ఇబ్బంది ఏంటి? భేషజం అంటలా, అంత అసహాయత ఏంటో మాకు అర్థం కావట్లా. సరే, మీరు అసహాయులు అంటే కానివ్వండి, మమ్మల్ని మేమే వీల్ హెల్ప్ our selves.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కొమ్ముగూడెంలో నిర్వహించిన ఆంధ్రప్రదేశ్ కోకో రైతుల సంఘం సదస్సు, కోకో రైతుల సదస్సు చాలా విజయవంతమైంది. అనేక మంది రైతులు ఈ సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో కోకో రైతుల యొక్క సమస్యల్ని చర్చించాము, భవిష్యత్ కార్యాచరణ కూడా నిర్ణయించుకున్నాం. కోఆపరేటివ్ వ్యవస్థ కావాలని చెప్పేసి పద్ధతుల్లో ఎఫ్ఓని ఫార్మేషన్ చేసుకోవడం కోసం మేము ముందుకు వెళ్తున్నాం. కాబట్టి దీంట్లో మేము సక్సెస్ అవుతామని చెప్పేసి ఆశాభావం వ్యక్తం వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈ ఉద్యమంలో కోకో రైతులందరూ కూడా కలిసి రావాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎప్పటికైనా మీరు ఆ కార్పొరేట్ కంపెనీల వ్యవస్థ అన్యాయాలను అరికట్టి ఇంటర్నేషనల్ మార్కెట్కు అనుకూలంగా మీరు సెంట్రల్ గవర్నమెంట్ తోటి మాట్లాడి ఆ, అంతర్జాతీయ ధర గత ఇరవై సంవత్సరాల నుంచి ఇచ్చిన ధరే మాకు ఇప్పుడు ఇమ్మని అడుగుతున్నాం. మీరు ఇచ్చే యాభై రూపాయలు మా జేబులోని తీసి మాకిస్తున్నారు తప్ప అది మన మన డబ్బు. గవర్నమెంట్ మేమందరం ట్యాక్సుల రూపాయన కట్టింది. ప్రతి కూలినాలి చేసుకునే వాళ్ళు కూడా ప్రతి వస్తువు కొన్న దాని మీద వచ్చిన ట్యాక్స్నే మీరు యాభై రూపాయలు మాకు ఇస్తామంటున్నారు. అది ధర్మం కాదు, అది పద్ధతి కూడా కాదు. ఆ, బా- తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని, వ్యవసాయ శాఖ మంత్రి వారిని, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి.